నమస్తే అన్న.
సో బిగ్ బాస్ లో సోనియా గేమ్, సోనియా నామినేషన్ పాయింట్స్ ఎలా అనిపించాయి?
చెత్తగా ఉన్నాయి, చెత్త చెత్త. అసలు సోనియా రేజ్ చేసిన పాయింట్ ఒక్కటి కూడా కరెక్ట్గా లేదు, ఒక్కటి కూడా ఫేర్ లేదు, అంతా అన్ఫేరే. అన్ఫేర్ నామినేషన్ చేసింది నబీల్ని. నబీల్ అసలు చాలా ఇప్పటి వరకు కూడా చాలా పర్ఫెక్ట్గా ఆడాడు, కానీ ఈ నామినేషన్ చూసిన తర్వాత చాలా సీరియస్ అయిపోయాడు. చాలా అంటే చాలా సీరియస్ అయిపోయాడు. నాకు తెలిసి నబీల్ నబీల్ని టార్గెట్ చేయడానికి పృద్వి, సోనియా, నిఖిల్ వీళ్ళ ముగ్గురు కూడా గ్రూప్ కింద ఏర్పడి నబీల్ని ట్రిగ్గర్ చేసి ఒక పాయింట్అవుట్ చేసి నబీల్ని ఏమైనా సరే బయటికి పంపించేయాలని చాలా ప్రయత్నాలు అయితే కనబడినాయి, క్లియర్గా కనబడినాయి. వీళ్ళ ముగ్గురు కనుక కలిసి అలే అదే రకంగా గేమ్ ప్లాన్ చేస్తే ముగ్గురికి దెబ్బే, అందులో చీఫ్గా ఉన్నవాడికి కూడా దెబ్బే. ఇంకా ఏంటి భయ్యా?
అయితే బ్రో ఇప్పుడు ఆ, నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ నిఖిల్ ఇప్పుడు ఇప్పుడు వరకు బాగానే ఆడాడు భయ్యా, ప్రతి గేమ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు.
ఉమ్.
ఇగో చీఫ్ ఉన్న చీఫ్గా కూడా అయ్యాడు. కానీ సోనియా వల్ల బ్యాడ్ అయిపోతాడు. నేను చెప్తున్నా కదా, సోనియా వెనకాలే తిరుగుతున్నాడు కాబట్టి, సోనియాతోనే ఉంటున్నాడు కాబట్టి, సోనియా అలుగుతుంటే తీసుకున్నాడు కాబట్టి, సోనియా ఏది చెప్పినా వింటున్నాడు కాబట్టి గొర్రెలాగా ఈ గొర్రె ఆ కషాయుడికే బలైపోద్ది, ఖచ్చితంగా సోనియాకే బలైపోద్ది. ఆ కషాయ కత్తి ఎవరంటే ఇప్పుడు ఆడ వెనకాలే ఉంటున్న గుంటనక్క సోనియా. ఈ సోనియా వల్ల మన నిఖిల్ అనేవాడు బయటికి వెళ్ళిపోతాడు ఖచ్చితంగా, లేకపోతే డిజాల్వ్ అయిపోతాడు చీఫ్ కింద.
అంటే
పృద్వి ఆడు అగ్రెసివ్, మా ఆడికి మాట్లాడతాం రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడతాం రాదు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలి, లేకపోతే అక్కడున్న కుర్రోళ్ళతో ఎలా మాట్లాడాలి, అక్కడున్న కో కంటెస్టెంట్స్తో ఎలా మాట్లాడాలన్న విధానం తెలియాలి.
కంటెస్ట్
విధానం విధానమే ముఖ్యం, అర్థమైందా? నిదానమే ప్రధానం, విధానమే అందం, అర్థమైందా? విధానంగా మాట్లాడాలి, ఏది మాట్లాడినా క్లుప్తంగా మాట్లాడాలి. నువ్వు సోనియా ఏ పాయింట్ రేస్ చేస్తే ఆ పాయింట్ తీసుకొచ్చి నువ్వు అన్ఫిట్ సంచాలకు, నువ్వు బయాసిడ్ సంచాలకు, ఏంట్రది? నీకు కోన్ ఓన్ ఒపీనియన్ లేదా? నీకు ఓన్ ఒపీనియన్, నీకు ఓన్ వర్డ్స్ రావా? నీకు నీకు ఓన్ నామినేషన్ లేదా? నీకు ఓన్ ఓన్ నామినేషన్ పాయింట్స్ లేవా? నీకు సోనియా ఏ పాయింట్ రేస్ చేస్తే నువ్వు ఆ పాయింట్ రేస్ చేస్తున్నావు, నువ్వు అక్కడికి వెళ్ళి అది నామినేషన్ అంటారు, అది అది గ్రూప్ డిస్కషన్ నామినేషన్ అంటారు, అర్థమవుతుందా? నీకు పర్సనల్గా నీకు కొన్ని ఎథిక్స్ ఉండాలి, ఆ ఎథిక్స్ నీకు లేవు, నువ్వు అన్ఫిట్. నువ్వు గేమ్లో కూడా చాలా అగ్రెసివ్నెస్ చూపిస్తున్నావు, చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నావు, అవన్నీ కూడా నీకు కరెక్ట్ కాదు. అసలు నువ్వు ఒక రకంగా చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో ఈసారి కర్మకాలి బయాస్డ్ బిగ్ బాస్ అని అబ్బాయి వెళ్ళిపోయాడు, కానీ ఆ బయాస్డ్ బిగ్ బాస్ ప్లేస్లో నువ్వు ఉండాలి, ఆ రెడ్ కార్డ్ ప్లేస్లో నువ్వు ఉండాలి. నాకు తెలిసినంత వరకు వాడు కర్మకాలి నోరు జారాడు, బయటకు నూకేశారు. కానీ లేకుంటే ఖచ్చితంగా ఈ వీక్లోనే వెళ్ళాలి నువ్వు పృద్వి. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడాలి. నువ్వు గేమ్ ఆడుతున్నావా లేకపోతే నువ్వు జనాల మీద ఆర్గ్యుమెంట్ చేస్తున్నావా? గేమ్ ఆడితే గేమ్ స్పిరిటే కనబడాలి, అక్కడ వేరే యాంగిల్ కనబడుతున్నాయి. నువ్వు గేమ్ ఆడే విధానం కూడా చాలా రాంగ్గా ఉంటుంది, చాలా తప్పుగా ఉంటుంది. ప్రతి గేమ్లోనూ కూడా నిన్ను తిట్టనోడే కానీ తిట్టునోడే కానీ తిట్టనోడు అంటూ ఎవడో లేడు. ప్రతి గేమ్లో నువ్వు పెంట పెంట చేస్తున్నావు గేమ్ని.
యష్మి ఎలా ఆడుతుంది బ్రో?
యష్మి ఫస్ట్లో చాలా నెగిటివ్ టాక్తో వచ్చింది హౌస్లోకి. నిజం చెప్తున్నా, సీరియస్లీ థర్డ్ వీక్ ఎండింగ్ దాకా కూడా నెగిటివే ఉంది. అలాంటి యష్మి ఒక్క గుడ్డు game Prabhavati two point O ఒక పెద్ద వరంలా మారింది యష్మికి, ప్రేరణకి. చాలా మంచి హైప్ వచ్చింది, చాలా మంచి పేరు వచ్చింది. ఈ రోజున టాప్ ఎవరైనా సోనియాకి కరెక్ట్ మొగుడు ఎవరైనా ఉన్నారో అంటే, కరెక్ట్గా మాట్లాడే విధానం తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఎక్స్పెషల్లీ యష్మి. యష్మి డిఫెండ్ చేసింది భయ్యా నిన్న నామినేషన్లో. ఎక్స్పెషల్లీ యష్మిని సోనియాని నామినేట్ చేసే విధానంలో రెండు గంటలు టైం తీసుకుంది, రెండు గంటలు ఆర్గ్యుమెంట్ చేసింది. అంటే నీ పాయింట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, నీ ఎథిక్స్ ఎంత విలువైనయో నాకు అక్కడ కనబడింది. యష్మి కూడా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిపోయింది ఒక్క దెబ్బతో. ఈ ఒక్క సీజన్తో ఒక్క నామినేషన్తో చాలా మంచి పేరు తెచ్చుకుంది. చాలా బాగా అయితే పర్ఫార్మెన్స్ కూడా ఉంది. ఇద్దరు మగోల్ని ఢీకొంటామంటే ఆడవాళ్ళ వల్ల కాదు. ఆడవాళ్ళకి అసలు ఎముక బోన్ పవర్ తక్కువ ఉంటుంది. వాళ్ళకేమో దున్నపోతుల్లాగా ఉన్నారు ఇద్దరు, ఒకడు కండల కాంతారో, ఒకడేమో ఉక్కు మనిషిలాగా ఉన్నాడు. వాళ్ళిద్దరిని ఎదుర్కొన్నారంటే ప్రేరణ యష్మి మామూలు ఆటగాళ్ళు కాదు, అలా వాళ్ళ పుల్లే. నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఆ పార్కులో తిరుగుతున్న ఆడపులుల్లా కనిపించారు నాకైతే. అక్కడ చాలా అంటే చాలా డేంజరస్గా కనబడారు. ఒక పక్కన గీరుకుపోతున్నాయి ప్రేరణకి, ఏమి గివప్ ఇవ్వాల, గివప్ అక్కడ ఆ ఛాన్సే లేదు. గివప్ ఇచ్చారు. ఏడో ఉబ్బసంగాడు మన అబ్బాయి గాడు పాపం గివప్ ఇచ్చేసాడు. వాడికి ఒక విషయం చెప్తున్నా, బయటకు వచ్చేసాడు కానీ అబ్బాయి మెయిన్ మెయిన్ పాయింట్స్ మాట్లాడలేదు. భయ్యా నువ్వు అసలు ఎవరి వల్ల డిస్టర్బ్ అయ్యావు, నువ్వు ఎవరి వల్ల డిస్టర్బ్ అయ్యావు, నువ్వు గేము పృద్వి సోనియా నిఖిల్ వల్ల డిస్టర్బ్ అయ్యావు. మీరు మీరు చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు పాటించలేదు పృద్వి సోనియా, కాబట్టి నువ్వు డిస్టర్బ్ అయ్యి నువ్వు పక్కెళ్ళి కూర్చున్నావు. ఆ పాయింట్ నువ్వు Nagarjuna దగ్గర చెప్పలేదు, అది నీ పెద్ద మిస్టేక్. అబ్బాయి నువ్వు ఆ పాయింట్ని రేస్ చేస్తే నువ్వు బయటకు వచ్చిందని నీకు పాజిటివ్ యాంగిల్ కనబడేది ప్రతి ఒక్కరిలో నీకు. అందుకే నువ్వు అక్కడ నువ్వు వెళ్ళిపోవాల్సి వచ్చింది, బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నువ్వు ఆ పాయింట్ రేస్ చేసినట్లయితే నీకు కూడా ఒక బొమ్మేసి చూపించేవాడే bigg Boss, నీకు ఒక అవకాశం దొరికేదని నా ఉద్దేశం.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ గ్రాఫ్ రోజు రోజుకి తగ్గిపోతుంది. ఫస్ట్లో హైప్లో ఉంది, హై పిచ్లో ఉంది. మన తెలుగు యాంకర్ కదా అని బాగా సపోర్ట్ చేసాం, బాగా అంటే బాగా ఆదరించేసాం, మన తెలుగులో స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అని. ఈ రోజున చూస్తే అసలు క్లాన్ ఇప్పుడు టైటిల్ విన్నెవరెవరో రాత్రి డిస్కస్ చేస్తుంది భయ్యా, పృద్వి పట్టుకుపోతాడంట. అసలు నీకేమన్నా బుర్ర బుద్ధి ఉందా, కొంచెమైనా తెలివి ఉందా నీకు? Nagarjuna గారు అన్నట్టు నత్తి బ్రెయిన్ అనేది, నేను నత్తి బ్రెయిన్, నీకు మాట్లాడే విధానం కూడా తెలియట్లేదు. నువ్వేదో అమాయకురాల్లాగా బిహేవ్ చేస్తున్నావు అనుకున్నాను, ఏదో తెలుగు కంటెస్ట్లాగా అందరికీ ఎంటర్టైన్మెంట్ ఇస్తాను అను అనుకున్నాను, కానీ నీకు అసలు బ్రెయినే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుంది. నువ్వు కూడా నామినేషన్స్లో చాలా ఛాన్సెస్ ఉన్నాయి నువ్వు బయటకు వచ్చేయడానికి. నువ్వు ఇదే రకంగా కంటిన్యూ చేసావంటే Nagarjuna గారే బయటకు పంపించేస్తారు.
ఇప్పుడు మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
మణికంఠ తోపు, వాడు ఒక్క యష్మి విషయంలోనే యష్మి మోసం చేసిందండి. ఎందుకంటే వాడు వెళ్ళి హగ్ చేసుకున్నాడు, వాడు ఏ ఇంటెన్షన్తో హగ్ చేసుకున్నాడు నాకు తెలియదు, కానీ అక్కడ ఒకటే ఇంటెన్షన్ కనబడింది. ఆమె నాకు ఇలాంటివి నచ్చవు అని క్లియర్గా చెప్పాలి. క్లియర్గా చెప్పకుండా bigg Boss నా వల్ల కావట్లేదు bigg Boss, ఏం నీ వల్ల కాంది ఏముంది, నీ వల్ల కాంది ఏముంది, పృద్వి అయితే యాక్సెప్ట్ చేసేదానివా, మణికంఠ కూడా పెళ్ళి అయిపోయిందనా, ఓకే నీ ఇష్టం అది. కానీ నువ్వు వార్న్ చేయాలి, అక్కడ అక్కడ డిఫెండ్ చేయాలి. నువ్వు నాకొద్దు, నువ్వు నన్ను ముట్టుకోవడం నాకు చేమల చెరువులు పాగుతున్నాయి, నీ విషయంలో నువ్వు నా దగ్గర రాకో, నువ్వు అసలు నువ్వు అంటేనే నాకు చిరాకు వస్తుందని చెప్పావు అనుకో, నీ దగ్గరికి వచ్చేవాడు కాదేమో. నువ్వు చెప్పకుండా bigg Boss దగ్గర ఓవర్ యాక్టింగ్ చేసావు. bigg Boss కూడా అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఇచ్చాడు మణికంఠకి, లోపలికి తీసుకెళ్ళి గదిలో బూస్ట్ ఇచ్చాడు.
అంటే మణికంఠకి ఇది ప్లస్ అనుకోవచ్చా?
ప్లస్సే కదా, అమ్మాయి జోలికి పోవడం ఇంకా ఆట అయ్యేదాకా ఏ ఉన్నంతకాలం పోవడం, అమ్మాయిల జోలికి పోవడం ఆడికి ప్లస్ అవుద్ది. ఎందుకంటే ఆడికి ఫిజికల్గా స్ట్రెంత్ లేకపోవచ్చు, కానీ మెంటల్గా స్ట్రెంత్ ఉంది, మెంటల్గా చాలా ఫిట్. కాకపోతే ఒక్క విషయం, సీత నామినేషన్ చేసిన విధానం నాకు బాగా నచ్చింది. ఎవరిని? మణికంఠని. కొన్ని పాయింట్స్, అద్భుతమైన పాయింట్స్ చెప్పింది. ఏంటి, నువ్వు ఏ టైంలో ఎలా ఉంటావు, ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతావు, ఏ టైంలో ఎలా స్పందిస్తావో తెలీదు, నీ రివర్స్ గేమ్ నాకు అర్థం కావట్లేదు, ఇప్పటి వరకు హౌస్ మేట్స్ కూడా అర్థం కాలేదు. నిజంరా బాబు, అది నిజంరా బాబు మణికంఠ, నీకు దండంరా స్వామి, నువ్వు ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతుందో తెలియట్లేదు. నిజంగా పాజిటివ్గా మాట్లాడుతున్నాడు, పాజిటివ్గా మాట్లాడినప్పుడు కూడా వాడు రియాక్ట్ అవుతున్నాడు నెగిటివ్గా.
అదే గేమ్ స్ట్రాటజీ అంటే.
అలా రియాక్ట్ అవ్వకూడదు కదా, అలా రియాక్ట్ అయ్యేవాడిని జనాలు కూడా లైక్ చేయరు, ఎక్కువ కాలం లైక్ చేయరు. ఇవాళ ఇదిగో రెండు మూడు సీజన్లు కొడతావు ఇలాగే, రెండు two three two three weeks survey అవుతావు, కానీ ప్రతిసారి సర్వే అవ్వలేవు. ఎందుకంటే నీ నీ మైండ్ సెట్ అనేది జనాలకే చాలా పాజిటివ్ యాంగిల్లో కనబడాలి. నువ్వు పాజిటివ్ యాంగిల్లో కనబడతావు, అప్పటికప్పుడే సీరియస్ అవుతున్నావు, అప్పటికప్పుడే నవ్వుతున్నావు, అప్పటికప్పుడే వెళ్ళి హగ్ చేసుకుంటున్నావు. అన్ని ప్రమాదమే నీతో. లే హగ్గులు కూడా ప్రమాదమే నీతో. Bigg Boss చెప్పాడు కదా, ఈసారి రెడ్ కార్డు పెట్టేస్తాడు, ఇదే బిహేవియర్ మార్చుకోవాలి ఫస్ట్. నాకు మారతాడైతే నమ్మకం ఉందే, మారపోతే బయటికే నువ్వు కూడా.
ఓకే, నైనిక,
ఇంకా నైనిక నైనిక అది అన్ఫేర్ నామినేషన్ కాబట్టి అక్కడ సంచాలక మన చీఫ్ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు నాకు అనిపించింది. నైనికని సేవ్ చేయడం చాలా కరెక్ట్, ఎందుకంటే పాయింట్స్ దొరకలా ప్రేరణకు అసలు పాయింట్సే పాయింట్సే లేవు, పాయింట్స్ దొరకపోవడం కాదు, పాయింట్స్ లేవు, పాయింట్స్ లేకుండా నా నామినేషన్ చేశాడు కాబట్టి సేవ్ చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్.
thank you.
ఇంకా.